ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. హరి ఓం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మన్మహాదేవాయ నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులు అందరికీ కూడా అందరికన్నా ముందుగా ముందస్తుగా మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు. పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో రవి బుధ శని సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు సక్రమంగా లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అక్షరాల వారందరూ కూడా సింహరాశి జాతకులే. సింహరాశి యొక్క అధిపతి సూర్యభగవానుడు. రెండవ స్థానంలో కేతువు, సప్తమంలో రాశాధిపతి శనితో కలిపి సంచారం చేయడం, అక్కడే బుధుడు సంచారం చేయడం వల్ల బుధాదిత్య రాజయోగంతో కూడుకున్నటువంటి సింహరాశి జాతకులు వీలైనంత వరకు ప్రేమకు దూరంగా ఉండండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అవసరం. మితిమీరి మాట్లాడుకోవద్దు, ఆవేశానికి దూరంగా ఉండండి. అలాగే విదేశాలకు వెళ్ళాలని మీ కోరిక చాలా మంచిదే, కానీ ప్రస్తుత కాలమాన ప్రకారంగా ఇది అంత సరైన సమయం కాదు అని చెప్పి గమనించగలగాలి. వీలైనంత వరకు ప్రభుత్వ అధికారులతో, పై అధికారులతో అలాగా రాజకీయ భవిష్యత్తు వారితో, ధనవంతుడితో, అదృష్టవంతుడితో సింహరాశి జాతకులు పెట్టుకోకూడదు. కారణం ఏమిటనగా అదృష్టం వారి చెంత ఉండడం వల్ల మీరు ఫలానా అంటే కూడా మీ పైన నిందలు మోపే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి. అష్టమంలో శుక్రరాహుల సంచార స్థితి మీ కార్లు, ఫోన్లు, ల్యాప్టాప్లు, బ్యాంకు యొక్క లావాదేవీలు, ఓటీపీలు చాలా భద్రపరుచుకోగలరు. లేకపోతే అనంతమైనటువంటి సంపద గాలిలో కలిసిపోయే పరిస్థితి ఉంటుంది. ప్రధానంగా సన్సెక్స్ బిజినెస్ చేసేటువంటి వారు కానీ, ఆర్డీఓ, ఎంఆర్ఓ, కలెక్టర్ సెక్రటరియట్లో పనిచేసే వారందరూ కూడా మీపై నిత్యము నిఘా నేత్రం ఉంది అని చెప్పి గమనించాలి. అలాగా మితిమీరినటువంటి వాగుడు వాగారనుకోండి, అవి ఫోన్లలో, టీవీ ఛానల్లో రికార్డింగ్ చేసుకొని మిమ్మల్ని బెదిరించే ప్రయత్నం జరగబోతుంది. కనుక వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఏకాగ్రత, దేవాలయ దర్శనం, ప్రశాంత వాతావరణం ఏర్పరచుకోగలగాలి. మీరు ఈ వీడియో చూస్తున్నారు అన్నట్లయితే మహాదేవుడికి సేవ చేసే సమయం ఆసన్నమైంది అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి. మహాదేవుడు సిద్ధంగా ఉన్నారు. మీరు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు స్మరిస్తారా, మీకు ఆశీస్సులు ప్రసాదించడానికి భగవంతుడు సిద్ధంగా ఉన్నారు. కనుక మహాశివరాత్రి సందర్భంగా గోధుమలతో కూడుకున్నటువంటి ధాన్యాభిషేకం చేయడం వలన సప్తమంలో ఉండబడినటువంటి త్రిగ్రహ కూటమి దోషం తొలగి ఆయురారోగ్యాలు కలిగి ఉన్నతమైన ధనపరమైనటువంటి ఐశ్వర్యము సింహరాశి వారి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. రాజ్యస్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన ప్రమోషన్స్కు ప్రయత్నం చేయడం కానీ, అలాగనే ఏకాదశ స్థానంలో లాభస్థానంలో కుజుడు సంచారం చేయడం వలన స్థిరాస్తులు, చరాస్తులు, భూములు క్రయ విక్రయాలు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని కట్టబెట్టబోతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రైవేట్ రంగంలో ఉండబడిన వారు, ఫైనాన్స్ వ్యాపారస్తులు, గోల్డ్ షాప్ నడిపించేటువంటి వారు, అలాగే మెడిటింగ్ బిజినెస్ చేసేటివారు, రియల్ ఎస్టేట్ బ్రోకర్స్కి ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. ఫిబ్రవరి మాసంలో, మాఘమాసంలో, ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఇరవై ఒకటో తారీఖున మాఘమాస బహుళ అష్టమి, విశేషమైన అయినటువంటి అష్టమి శుక్రవార సందర్భంగా, కాలాష్టమి సందర్భంగా కాళభైరవ స్వామికి స్మరణ, ధ్యానము, పుష్పాండ దీపము యోగదాయకమని చెప్పి కూడా గమనించాలి. అలాగనే ఇరవై ఆరవ తారీఖున త్రయోదశి మాస శివరాత్రి, జన్మకో శివరాత్రి అని చెప్తూ ఉంటారు. పదకొండు మాసాలలో పదకొండు మాస శివరాత్రులు, ఒక్క మహాశివరాత్రి పండగ సందర్భంగా మనమందరం కూడా మహాదేవుడికి యథాశక్తిగా భగవంతుడికి ఫలం, పత్రం, పుష్పం, తోయం అన్నట్టుగా యథాశక్తిగా భగవంతుడికి ఒక కృతజ్ఞతాభావంగా జలంతో అభిషేకం చేస్తే ఆయుష్, పంచామృతాలతో అభిషేకం చేస్తే ధన సంపద, అలాగే మనకు కింద పదహారు పండ్లు పైన పదహారు పండ్లు ఎలా ఉంటాయో పదహారు రకములైనటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేయడం వలన అపార కుబేర సంపన్నులు అవుతామని చెప్పి గమనించగలగాలి. కనుక మహాశివరాత్రి రోజు యథాశక్తిగా దైవనామస్మరణ, ఆధ్యాత్మిక చింతన, అభిషేకము, జాగరణ, స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం, ఆ అక్షంతల శిరస్సు పైన వేసుకోవడం వలన గృహంలో ఉండబడినటువంటి వాస్తుదోషం, జాతకంలో ఉన్న గ్రహదోషం తొలగి అఖండ ఆయుర ఆరోగ్యాలని మహాదేవుడు ప్రసాదిస్తాడని చెప్పి గమనించగలగాలి. అదే కాకుండా ఇరవై ఏడవ తారీఖున విశేషమైనటువంటి గురువారము ధనిష్టా నక్షత్ర సందర్భంగా మాఘ అమావాస్య, అంటే మాసానాం మాఘమాసం అని చెప్పి మనము వేదాలు చెప్తూ ఉంటాయి. ఆమాకావై అంటుంటారు. ఆషాఢ మాసం, కార్తీక మాసం, మాఘము, అలాగా ఈ నాలుగు మాసాలు అద్భుతమైనటువంటి మాసాలు కనుక ఈ మాఘ అమావాస్య రోజున మహాదేవుని దేవుడికి స్మరించడం, అలాగనే సముద్ర స్నానం, దీపం దానం చేయడము, ఇంట్లో కూష్మాండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవడం, నారికేల దీపాన్ని ఏర్పాటు చేసుకోవడం. అంటే అమావాస్య తిథి ఎందున గగనంలో చంద్రభగవానుడు శూన్యమవ్వడం వలన ఇంట్లో మనం అష్టముఖ స్వరూపమైనటువంటి కూష్మాండ దీపం పెట్టడం వలన గృహంలో ఉండబడిన అష్ట కష్టాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యం స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి. ఇలాగ కుదరలేనటువంటి వారు అందరూ ఈ కింది నెంబరు సంప్రదించినట్లయితే, మీ గోత్రనామాలు పంపించినట్లయితే మాఘాష్టమి అమావాస్య తిథి ఎందున కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో మీ పేరుపైన గోత్రనామాలతో అర్చన చేయడం, అభిషేకం చేయడం, కుష్మాండ దీపాన్ని ఏర్పాటు చేయడం, కాళభైరవ సౌభాగ్యం ముడుపును ఏర్పాటు చేస్తూ స్వామివారి యొక్క ఆశీస్సుల కోసం వీడియో కాల్ ద్వారా చూపించి ప్రసాదాన్ని ఇంటికి పంపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగే మహాశివరాత్రి సందర్భంగా మన యొక్క దేవాలయంలో మహాదేవుడికి రుద్రాక్ష స్వరూపమైనటువంటి ఆ రుద్రాక్షలతో భగవంతుడికి తులాభారాన్ని ఏర్పాటు చేయడం, అలాగనే అక్షర తులాభార మహోత్సవ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే భగవంతుడికి ఫలం, పత్రం, పుష్పం, తోయం ఎలా చెప్పుకుంటామో యథాశక్తిగా ఒక ఇరవై ఏడు సార్లు ఓం నమ శివాయ అనేటువంటి నామాన్ని రాసిన పత్రాలతో మహాదేవుడికి అక్షర తులాభార మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న వీడియోలు ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే గంట సింబల్ను ప్రెస్ చేయండి, ఆల్ అనే బటన్ తెలియజేయండి. భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందండి.